Right, Mukkoti Ekadashi సందర్భంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా దేవాలయాల్లో విశేష పూజలు జరిగాయి. శ్రీ మహావిష్ణువు వివిధ రూపాల్లో ఉత్తర ద్వారంలో దర్శనమిచ్చి భక్తుల్ని తరింపజేశారు. ఉత్తర శ్రీరంగంగా పిలిచే నెల్లూరులోని తల్పగిరి రంగనాథ స్వామివారి దేవస్థానం భక్తులతో పోటెత్తింది. వేకోజాము నుంచే ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉభయ దేవేరులతో కలిసి స్వామివారు ఉత్తర వాకిల్లో భక్తులకి దర్శనమిచ్చి తరింపజేశారు. అక్కడి రద్దీ ఇంకా దర్శన ఏర్పాట్ల గురించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరేష్ అందిస్తారు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా నెల్లూరు జిల్లా ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఏదైతే శ్రీరంగంగా పిలుచుకున్నటువంటి ఆలయం తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం, ఉత్తర శ్రీరంగంగా కూడా పిలుస్తారు ఈ ఆలయాన్ని. ప్రత్యేకించి కూడా ఉదయం నుంచి ఈ యొక్క ఆలయానికి భక్తులు కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒకసారి మనం విజువల్స్లోకి వెళ్దాం. తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంలో భక్తులైతే నిన్న రాత్రి నుంచి కూడా ఉదయం మూడు గంటల నుంచి కూడా ఈ యొక్క ఉత్తర ద్వారం ద్వారా కనపడేటువంటి మహావిష్ణువుని శ్రీవారిని దర్శించుకునేందుకు కూడా వేలాది సంఖ్యలో క్యూ లైన్లో నిలబడి ఈరోజు స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఏదైతే ఉత్తర శ్రీరంగంగా పిలుచుకునేటువంటి తల్పగిరి రంగనాథ స్వామి ఆలయానికి కూడా ఉత్తర ద్వారం దర్శించుకునేందుకు భక్తులు క్యూ లైన్లో బారులు తీరారు. ప్రస్తుతం మనం ఏదైతే రంగనాథ స్వామి ఆలయంలో ఉత్తర ద్వారం సంబంధించినటువంటి ద్వారం వద్ద ఉన్నాం. ప్రతి ఏడాదిలో ఒక్కసారి ఉత్తర ద్వారం ద్వారా స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. ఏదైతే ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకు ఉభయ నాంచారులతో కలిసి శ్రీవారు ఉత్తర ద్వారంలో దర్శనమిచ్చారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ యొక్క ద్వారమే ఉత్తర ద్వారం అంటారు. సో ఈ యొక్క వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం ద్వారా శ్రీవారు భక్తులకు దర్శనమిస్తారు. ఈ నేపథ్యంలో భక్తులు ఈ దర్శించుకునేందుకు కూడా స్వామివారిని దర్శించుకునేందుకు కూడా వేలాది సంఖ్యలో ఇక్కడికి తరలి వస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఉత్తర శ్రీరంగంగా పిలుచుకున్నటువంటి ఈ ఆలయానికి ప్రత్యేకించి శతాబ్దాల కాలం నాటి చరిత్ర అయితే ఉంది. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తూ ఉంటాయి. సూర్యుడు ఉత్తరాయనికి అంటే దక్షిణాయన నుంచి ఉత్తరాయనికి మారే ముందు వచ్చేటువంటి ధనుర్మాసం శుద్ధ ఏకాదశినే ఈ యొక్క ఏకాదశి అంటారు. శ్రీకంఠ శ్రీ వైకుంఠ ఏకాదశి కూడా అని పిలుస్తూ ఉంటారు. సూర్యుడు ధనుస్సులోకి ప్రవేశించిన అనంతరం ఏదైతే మకర సంక్రమణం జరిగేటువంటి మార్గ మధ్యలో ముక్కోటి ఏకాదశి వస్తుంటుంది. చరిత్ర ముక్కోటి ఏకాదశిని ఈ విధంగా వర్ణిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అయితే ఈరోజు వైకుంఠ తలుపులు తెరుచుకుంటాయనే యొక్క వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వారం ద్వారా భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు కూడా వేలాది సంఖ్యలో ఈరోజు మనం క్యూ లైన్లో చూస్తున్నటువంటి భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు కూడా క్యూ లైన్లో ఉన్నారు. శ్రీ మహావిష్ణువు ముక్కోటి దేవతలతో కలిసి భూలోకాలకి దిగి వచ్చి భక్తులకు దర్శనమిచ్చేటువంటి మహాభాగ్యాన్ని చూసేందుకు భక్తులంతా కూడా ఈ ఏదైతే ఉత్తర ద్వారం ద్వారా కనిపించేటువంటి మహావిష్ణువు చూసేందుకు కూడా తరలి వస్తున్నారు. ప్రతి ఏకాదశి ఒక్కసారి ఉత్తర ద్వారం ద్వారా ఈ యొక్క స్వామివారిని దర్శించుకుంటారు. అయితే ప్రత్యేకించి కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి మహావిష్ణు ఆలయాల్లో ఉదయం నుంచి కూడా భక్తులు కిక్కిరిసిపోతున్నారని చెప్పుకోవచ్చు. ముక్కోటి ఏకాదశికి సంబంధించి ధనురాశిలో సూర్యుడు సంచరించే మాసం ధనుర్మాసం. ఈ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశిని కూడా వైకుంఠ ఏకాదశి కూడా పిలుస్తారు. చరిత్ర ముక్కోటి ఏకాదశిగా వ్యవహరిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ముక్కోటి దేవతలైన బ్రహ్మ, వరుణ, ఇంద్రు, రుద్ర గణాలు అసురాస్తులపై విజయాన్ని సాధించడానికి శ్రీహరి అనుగ్రహాన్ని ఆకాంక్షించినటువంటి నేపథ్యమే ఈరోజు వైకుంఠ ఏకాదశి అంటారు. శ్రీహరి దర్శనాన్ని కూడా విష్ణు కరుణకు పాత్రలైనటువంటి పరిస్థితి. సో ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులైతే వేలాది సంఖ్యలో ఇక్కడికి చేరుకుంటున్నారు. వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ కూడా ఇటు త్రాగునీరు అందించే విధంగా క్యూ లైన్లు, బారికాట్లు కూడా ఏర్పాటు చేశారు. భక్తులకు లోపల వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా ఆలయ అధికారులు పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంలో మనం ఉన్నాం. ఈ యొక్క ఆలయం యొక్క పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మహిళలు సైతం కూడా ఎక్కువ మంది వస్తారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడ భక్తులు క్యూ లైన్లో మాత్రం మరి కాసేపట్లో శ్రీవారిని దర్శించుకునేందుకు కూడా వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా ఈ యొక్క ఆలయానికి వేలాది సంఖ్యలో వచ్చేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. శ్రీరంగరంగ ఏదైతే ఆలయానికి తర్వాత ఈ యొక్క తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం ప్రత్యేకించిందని చెప్పుకోవచ్చు. దశ శతాబ్దాల కాలం నాటి చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయానికి ప్రత్యేకించి కూడా భక్తులు క్యూలో క్యూ కడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అమ్మ, ముక్కోటి సందర్భంగా వెళ్తున్నారు కదా, అసలు ఏంటి ఈ రోజు ముఖ్యం?
ముక్కోటి దేవతలు ఆశీర్వచనాల కోసం పోతున్నాం.
అంటే ఈ రోజు ఈ యొక్క ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే ఎలాంటి ఉంటుందంటారు
నేరుగా వైకుంఠానికి పోతాం. అందుకే
మీరు చెప్పండి.
ముక్కోటి దేవతలు వచ్చి స్వామిని దర్శించుకుంటారని ఒక ప్రసిద్ధి ఉంది. అందుకోసమే ఆ రోజు మనం చూసినప్పుడు ఆ దేవతలతో కూడా మనం కూడా చూసినాం అనే ఒక సంతృప్తి కలుగుతుంది అన్నది.
ప్రతి ఏడాది వస్తుంటారు ఇలాగే?
ఆ వస్తుంటామండి.
సో మొత్తానికి మహిళలు అయితే ప్రత్యేకించి ఈరోజు ఉత్తర ద్వారం ద్వారా ఈ యొక్క మహావిష్ణువుని, శ్రీవారిని దర్శించుకునేందుకు కూడా ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఏదేమైనా కూడా ముక్కోటి ఏకాదశి సందర్భంగా నెల్లూరు జిల్లా దేవాలయాలు కిటకిటలాడుతున్నాయి. ఉదయం మూడు గంటల నుంచి కూడా శ్రీవారిని దర్శించుకునేందుకు కూడా భారీ క్యూ లైన్లో నిలబడి స్వామివారిని దర్శించుకుంటున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ప్రస్తుతం ముక్కోటి ఏకాదశి యొక్క తాజా అప్డేట్స్. కెమెరా పర్సన్ కుమార్తో నరేష్, తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం నుంచి.